పాడిస్తారా మంచిగా, అక్కతో కూడా ఇంకా పాడిస్తా. నాకు సాధ్యమైనంత వరకు నా హెల్ప్ అయినది ఉంటుంది.
అంతే.
ఎందుకంటే ఇక కలిసి పాడినాం, ఇట్టు ఇట్టు కొట్టింది సాంగ్ అయితే, అంటే మర్చిపోలేము కదా.
ఓకే, అవును. మరి ఇంకో పాట ఉంటే చూడు, మనం మరి ముగ్గురం కలిసి పాడదాం.
పాడతాను, ఇస్తానే బతుకమ్మ సాంగ్ ఇస్తా.
అయ్యాలకి ఇయ్యాలకి ఇయ్యాల వైకి వాసి చూద్దాం.
ఇస్తాం.
రెడీ.
పాట ఇట్టు కావాలన్నా అన్నీ ఉండాలి, సాంగ్ పాడితేనే కాదు.
అవును, లిరిక్స్.
గంగి సాంగ్ మ్యూజిక్ కానీ, షూట్ కానీ, కోరియోగ్రాఫర్ కానీ, ప్రతి పాడిని కూడా అందరూ ఆ అబ్బాయి డాన్సర్.
అవును, అస్సలు అవునన్న, ఎక్కడ ఎవరు తగ్గలే ఆ పాటకి. ఫస్ట్ పాట ఆడియో కరెక్ట్ గా ఉంటే దాని తగ్గట్టు స్టెప్స్ వస్తూనే ఉంటాయి. సో వాళ్ళంతా బాగా చేసారు. మీ పాట, మీ వాయిస్లు, మీ పాట ఒక ఎత్తు అయితే మ్యూజిక్ ఇంకా దాని తగ్గట్టు ఆ కొరియోగ్రఫీ, ఆ యాక్టర్స్ డ్రెస్సింగ్, కాస్ట్యూమ్స్ కానీ అసలు అల్టిమేట్ గా ఉన్నాయి. వాళ్ళ డాన్స్ స్టెప్స్ కానీ నిజంగా నేనే ఎన్నో సార్లు విన్నా ఆ పాట.
అదే
నిజంగా చూస్తా ఉంటే చూడాలనిపిస్తుంది ఆ పాట.
అయినా ప్రొడ్యూసర్ మంచిగా చేసుకున్నారు.
మేము చెప్పాలంటే గంగి సాంగ్ కొత్త ఛానల్,
కొత్త ఛానల్ ఫస్ట్.
ఉమ్, అవును,
పింకీ మ్యూజిక్ కొత్త ఛానలే. ఫస్ట్ సాంగ్కి వెళ్ళి ఫస్ట్ షార్ట్లు ఉన్నాయి, ఒక రెండు మూడు షార్ట్లు ఉన్నాయి.
అంతే.
ఫుల్ సాంగ్కి వెళ్ళి ఫస్ట్ మన ఛానల్, మన సాంగ్కి గంగి సాంగ్కి వెళ్ళి ఫస్ట్ మరి పోలే ట్వంటీ మిలియన్ కొత్త ఛానల్ అంటే
మీది ఛానల్ తో స్టార్ట్. అవును, బాగా అసలు చాలా ట్వంటీ మిలియన్ పోయిందన్న.
అది ఎట్లా
ట్వంటీ త్రీలో ఉన్నాయి అప్పటికి ఇంకా ఎగిరిపోయింది.
ముప్పై దాటుతుంది వారు, కానీ ఎట్లనో మిస్ అయితే అటుకు ఎగిరిపోయింది. మళ్ళీ పెట్టిండు ఎందుకు
అసలు ఎందుకు ఏమన్నా తెలిసిందా?
ఏదమ్మా ఏదో రిపోర్ట్లు రిపోర్ట్లు కొట్టడం వల్ల వెళ్ళింది అన్నట్టు మనకు కూడా అంత.
లేకపోతే ముప్పై దాటుతుంది వరకు.
కానీ ఇంకా ఇంకా అసలు ఇంకా ట్రెండింగ్ లోనే ఉండేటోళ్ళు ఆ సాంగ్ వల్ల. మీరు ఇప్పుడు పోయి బాగా కొంచెం ఎంతైనా మనకు పేరు తెచ్చి పెట్టిన పాట మన లేకపోయేసరికి చాలా అనిపిస్తుంటది బాధ.
ఎంత బాధ కాదు మళ్ళా
రీ అప్లోడ్ చేస్తున్నారు, ఇంక అంతగా రీచ్ ఫస్ట్ అయినంత కాదు కదమ్మా,
ఆ అంటే జనాలు అప్పటికి చూసి చూసి వదిలేస్తారు
చాలా
చూసి ఉంటారు.
కదన్నా. కొత్తగా అంటే మళ్ళీ ఇప్పుడు
సరే పోయినా బాగాలేదు, గంగి పాడింది వీళ్ళే అని ఒక
మీ ఇద్దరిదైతే పేరు గుర్తింపు ఉంది.
గుర్తింపు అయితే వచ్చింది.
మరి ఎట్లా ఫీల్ అవుతున్నారు ఆ పాట లేనందుకు మీరు ఎంత విధంగా ఫీల్?
ఇంకా ఎంతైనా ఉంటది కదా బాధ.
మస్తు బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు మీది ఏ సాంగ్ ఉంది, హిట్ అయిన సాంగ్ చూపి ఎక్కడికైనా పోయినా చూపించాలన్నా కూడా ఇన్ని మిలియన్ పోయింది, ఇంత వ్యూస్ వచ్చిందని చెప్పడానికి లేదు.
అవును అవును, నిజంగా చాలా.
మళ్ళీ పెట్టిండు కష్టపడి తమ్ముడు డింగు, కానీ ఇంకా అంత అప్పటంతా పోతలేదు.
అవును అవునవును, స్టూడియో మెషిన్ పెట్టి చూసిన నేను,
మళ్ళీ పెట్టిండు దాంట్లో పెట్టిండు మళ్ళా స్టూడియో వర్షంతో సహా పెట్టిండు, కానీ మళ్ళీ అప్పటంతా పోవట్లేదు.
ఎక్కువ పోవట్లేదు దానికి టైం.
ఆ తమ్ముడు కూడా మస్తు కష్టపడ్డాడు అనుకో, పోగొట్టరాదు పాట అని కూడా పెట్టిండు కానీ
అందరికి బాధ ఉంది పోయినందుకు, ప్రొడ్యూసర్ బాధని, పాడినందుకు అందరు.
కానీ ఆ ప్రతి ఒక్కటి మనకి ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా మనకి హ్యాపీగా ఉండు, మనం నా పాట నా గొంతుని ఇంత మంది ఆదరిస్తారు అని మళ్ళీ మళ్ళీ చూసుకొని చాలా ఆనందపడేటోళ్ళం. ఆ పాటకి మీరే అని సెలక్షన్ సింగర్స్ అని ఎవరు చేసారు?
లింగ చేసిండు.
లింగ లింగనే డీజే లింగనే అంటే ఇంకా యాస వాడగలుగుతాడంటే నరసింహ వాడగలుగుతాడని, అంటే ఇద్దరు ఒకటే ఒక్క సైడే కదా మామనారే కాబట్టి ఇంకా యాస వాడలేరని.
లింగనేనా? డీజే లింగనేనా? వన్ సెలక్షన్ మామూలుగా చేయలేడు సార్ లింగన్న. అంత ముందుకే పరిచయం అన్న పాట తర్వాత
లేదు పాట
నాకు పరిచయం అక్కకు లేదు, నాకు చాలా రోజులకి పరిచయం అని.
లింగు పరిచయమేమో కానీ తమ్ముడు తెలియదు.
మీరిద్దరు
మేమిద్దరమా పాటకెళ్ళి పరిచయం,
పాటకెళ్ళే
పాట వేయడానికే వచ్చినాము.
పాటకెళ్ళి ఆ పాటకెళ్ళి పరిచయం. ఇక
స్టార్టింగ్ కలిసినాం కదా అక్క, పాట పాడకన్నా ముందే నేను ఒక సాంగ్ పాడడానికి వచ్చినప్పుడు ఉషాక్కని వచ్చిండ్రు, అప్పుడు కలిసినాము.
కానీ అసలు మీరు ఆ పాట పాడలేకపోతుంటే మీకు ఎంత బాధ అనిపించింది ఒకసారి చెప్పాక.
మస్తు బాధ అనిపించింది. ఇప్పుడు ఒక పాట పాడలేకపోతేనే బాధ అనిపించింది, ఆ పాట పాడకుంటే ఎంత అని అంటే ఫస్ట్ టైం కదా లేకపోతే ఈ పాట అనిపించింది. అట్లా తిప్పలు పెడుతున్నారు, ఇంత అంత తిప్పలు నా ఫస్ట్ టైం కదా.
మరి రికార్డింగ్ అంటే అట్లుంటది.
నేను బయట అంతా నార కొట్టుకుంటా వాడితే ఎగురుకుంటా అలా కూడా అట్నే అనుకున్నా కదా.
ఆడ ఇదే ఇట్లే పాడొచ్చు ఈజీగా అనుకున్నా, అంత తిప్పలు నాకు తెలియదు, అట్లా అంత తిప్పలు నాకు తెలియదు. ఈ పాట లేకుంటే పాడకుంటావా అనిపించింది ఇక లాస్ట్ కు.
పాటలొద్దు ఏమొద్దు నాయన.
తమ్ముడేం కోపం అవుతున్నాడు, ఈ తమ్ముడే నువ్వు కాక నేను పాడిస్తాను ఈ తమ్ముడు అంటున్నాడు. ఇక అట్లనే ఇట్లనే చెప్పి పాడించిండు.
అంతే.
బయట పడ్డాము, ఇటు పడ్డాము, వచ్చింది పేరు వచ్చింది కూడా దానికి వెళ్ళే మాకు.
మీ కాంబినేషన్ లో ఇంకా ఎవరెవరు ఛానల్ వాడిరన్న? ఇప్పుడు రికార్డింగ్ అంటే రిలీజ్ కాలేవు పాడని అంటున్నారు కదా, పాడింది అంటే ఎవరు ప్రొడ్యూసర్స్, ఏ ఛానల్ మీరు వాడింది?
మన లక్ష్మీ లక్ష్మీ జానపదం ఛానల్లో ఉంది, సిటిఆర్ సిటిఆర్లో అది జగ్గుణం నక్కుణం సెందూరమ్మ నీ సోకెంతటి సోకమ్మ సెందూరమ్మ, నన్ను చూసి నవ్వితివే సెందూరమ్మ, జర కన్ను కొట్టి రమ్మంటే సెందూరమ్మ.
ఆ లక్ష్మీ జానపదం.
ఈ పాట
నిన్ను చూసినమ్మా లేదు సెందూరయ్యా,
అమ్మా ఎంత బాగుందో నిజంగా ఈ పాట. నువ్వే తీసుకొచ్చినావా?
నేను కాదు బుగ్గమ్మ,
లేదు బుగ్గమ్మ అక్కనే ఇద్దరం పాడినాము
అబ్బో
బుగ్గమ్మ తన వాడేసి.
సిటిఆర్.
ఎంత బాగుందో అసలు, లిరిక్స్ సూపర్ ఉన్నాయి, ట్యూన్ బాగుంది, మీరు పాడటం కూడా ఎక్సలెంట్ గా పాడుతున్నారు. అసలు మీకు చెప్పనవసరం లేదు, ఇంకా నేను మళ్ళీ మళ్ళీ కూడా చెప్పలేను.
లేదమ్మా, తెలియని కూడా ఉంటది, నీకు తెలిసింది నాకు తెలియదు, నాకు తెలిసింది నీకు తెలియదు, చెప్పాలి.
ఆ కానీ ఇంకా మీకు చెప్పేంత ఏం లేదన్న, అంత బాగా పాడుతున్నారు మీ పాటలు. ఏ పాట పాడినా మీ గొంతు అనేది ఆ పాట అతుక్కపోతుంది అంతే.
నాగస్వరం లాక్కుంటది గొంతు కాదు అది, ఆ గొంతుకే
అయ్
ఇంకేమన్నా
నేనైతే ఎన్ని వాడినా నా కోరిక దిగది.
నీకు బాగుంటది అక్క, నీ గొంతుడు బాగుంది కదా.
ఆహా తనతోనే ఎన్ని వాడినా కోరిక దిగది అంటే గొంతు మంచిగా ఉంది, పాట బాగోతుంది, అది నా ఉద్దేశం అంతే.
అవును చాలా బాగుంది అన్నది,
ఆ మా ఊ
ఇంకోటి అది ఇంకోటి అది అది కూడా రిలీజ్ అయింది. జగ్గు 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 జగ్గే యాదమ్మ జగ్గుల బండి బొగ్గుల ఏ యాదమ్మ, జగ్గు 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 జగ్గే యాదమ్మ జగ్గుల బండి బొగ్గుల ఏ యాదమ్మ, నీ మొగడు దుడ్డెగడే యాదమ్మ ఇంటి లోపల వంటడమే యాదమ్మ, నీ మొగడు దుడ్డెగడే యాదమ్మ ఇంటి లోపల వంటడమే యాదమ్మ, జగ్గు జగ్గు యాదమ్మ జగ్గుల బండి యాదమ్మ బొగ్గుల ఏ యాదమ్మ, జగ్గు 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 జగ్గే యాదమ్మ జగ్గుల బండి బొగ్గుల ఏ యాదమ్మ, జగ్గుల బండి బొగ్గుల ఏ యాదమ్మ.
సూపర్ అన్న, అసలు మస్తు పాడుతున్నారు. ఇది రిలీజ్ అయిందా?
రిలీజ్ అయింది సింధుజ స్టూడియో అని
ఓకే, రికార్డింగ్ అయిపోయి రిలీజ్ అయింది.
రిలీజ్.
ఎట్లా వ్యూస్ వెళ్ళిపోతుంది అన్న?
తక్కువ ఆగిపోయింది ఛానల్, జర కొత్త ఛానల్ ఆగిపోయింది. అన్న కూడా కంటిన్యూ చేస్తలేడు.
అయిపోయింది.
కానీ బాగుంది. మరి డూయట్ ఇది
సోలోనే సోలో
ఓన్లీ సోలో. మరి భుజకరణ యాడ్ చేస్తే బాగునేమో.
చూద్దాం, అది అది చేద్దాం అనుకుంటున్నాము. అవుట్డోర్ చేయాలి, పాట బాగుంటది, అది రీషూట్ చేద్దామని అనుకుంటున్నాం.
ఓకే, చాలా బాగుందన్న పాట.
ఓం రెడ్డి ఓం పల్లె ఓ నాగన్నో నిన్ను దొరలు మెచ్చిరి కొడుకనా నాగన్న, నైలగొట్ట నువ్వు దేవో నాగన్నో నైల భారంబులే కొడుకనా నాగన్న. ఓం రెడ్డి ఓం పల్లె ఓ నాగన్నో నిన్ను దొరలు మెచ్చిరి కొడుకనా నాగన్న. గుంక కొట్ట నువ్వు దేవో నాగన్నో గుంక భారంబులే కొడుకనా నాగన్న. ఓం రెడ్డి ఓం పల్లె ఓ నాగన్నో నిన్ను దొరలు మెచ్చిరి కొడుకనా నాగన్న. పలుగు కొట్ట నువ్వు దేవో నాగన్నో పలుగురు భారంబులే కొడుకనా నాగన్న. ఓం రెడ్డి ఓం పల్లె ఓ నాగన్నో నిన్ను దొరలు మెచ్చిరి కొడుకనా నాగన్న.
సూపర్ పాడుతున్నావు మొత్తానికి అయితే. అక్క వాయిస్ లా ఏ మాత్రం క్రేజ్ తగ్గదు, నవ్వు తగ్గదు, అన్ని అసలు కల గొలుపు కట్టేసి కొట్టేస్తుంది మొత్తం.
బాగుంటుంది. Pure pure village folk folk గొంతు
అవును, మొత్తం బాగా విలేజ్ సాంగ్ మంచిగా వస్తుంది. మట్టి పరిమళం మా బుజ్జక్క.
అంటే నా నా పాటలు నాకు గుర్తుకున్నాయి అన్ని వస్తాయి. కొన్ని రాసినవి తడబడతా, రాసినవి తడబడతా.
ఉమ్ అంతేలే, అవునులే.
నా నోటి వాడినైతే మొత్తం నోటికి ఎట్లలో అట్లా వాడేయమంటే ఎట్లా బేకైనా వాడతాయి కదా.
ఉమ్
రాసినా కూడా పాడుతుంది, పాడించుకుంటే ఒక లైన్ లైన్
పాడుతుంది.
జర ఒగ్గితో
ఆ ఒక్కతోని
చెప్పిస్తే
చెప్పిస్తే లైన్ లైన్ చెప్పిస్తే పాడతా, కానీ ఇక తడవాడేస్తే వాడలేదు.
బాగా తెప్పించుకోవాలి.
ఇక సిరపర చేస్తే వాడలేను.
ఉమ్
చెరువు ఇట్లా తమిళ లేకుండా చెప్తే గీ గీ లైన్ గీ లైన్ గీ దాకా అంటే వాడతా.
ఇంకో ఈసారి నుంచి ఏ పాట పాడినా రాసిన ఈ పాటను రాసి రాసిన పాటలు ఉన్నాయనుకో, నీకు ఇచ్చే దాంట్లో అన్నకు సగం ఇచ్చేసి అన్నను పట్టుకొని ఏడి పోయినా నీకు చెప్తుంటే నువ్వు వాడేసా.
చదువు లేదు కదా నాకు, అట్లే చేస్తే పాడి పెడతాడు నాకు, పాడి పెడితే నోటెడ్ చేసుకుంటా మళ్ళీ నేను.
ఉమ్ అంతే.
ఆ నేను చెప్పేస్తా ఇచ్చిన వాళ్ళకు, నాకు మీరు రాస్తారు కానీ పాడి నాకు పంపిరా అని చెప్తా.
ఉమ్ ఉమ్
పాడి పంపిస్తారు, పాడి పంపిస్తే నోటెడ్ చేసుకుంటారు అట్లా.
మొత్తం నీకు ఒక ఏమంటావు, ఒక పిల్లర్ అయిపోయింది నర్సన్న.
దేవుని దయ వల్ల జర తోడున్నాడు.
ఉండాలి అక్క, నాకు అక్కలాక ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలి.
ఆ నాకు కూడా తమ్ముళ్ళు లేరు, అన్నలు లేరు, అందరం ఆడళ్ళమే.
నేను అక్కకే కాదు,
కానీ ఒక తమ్మిని బరబరి దేవుడు తోడు ఇచ్చిండు నాకు.
ఆ ఇచ్చిండు దేవుడు, పాటమ్మ కలిపింది మిమ్మల్ని బంధం.
ఆ పాటమ్మతో నా ప్రాణము నాది చదువులమ్మరా, పేదో నింట్లో పుట్టిన పెగు బంధము నేనురా అట్లా.
అవ్వా సూపర్ పాడుతున్నావు పాట, అదక్క ఇంకొస్తుందేమో.
సగం సగం వస్తుంది.
నాకు ప్రతి ఒక్కరికి అక్క ఎవరికైనా అక్కతో పాటు ఎవరికైనా హెల్ప్ చేయాలని ఉంటుంది. ఇంకొక సింగర్ బాగా పాడటాడు ఇబ్బంది పడుతుంది, ఈ కష్టరించుకోవద్దు, ఏదైనా ఓపికతో పాటించాలి.
ఓకేనా.
హెల్పింగ్ నేచర్ ప్రతి ఒక్కరికి హెల్పింగ్ నేచర్ చేయాలని ఉంటుంది.
ఇంకొక సింగర్
అక్కతో పాటు నాకు చాలా మంది ఉన్నారు, ఉషక్క కానీ, బుగ్గక్క కానీ, ఉషక్క కానీ, మల్లమ్మ కానీ, అందరూ అందరూ ఒకటే ఊర్లో
ఎవరు అక్కమ్మ కూడా, అక్కమ్మ కూడా నరసింహతోనే వాడాలని ఉంది.
ఉమ్
ఆ తమ్ముడు తినే చెప్పి పాడిస్తాడు నాకు, చెప్పి పాడిస్తాడు
వీళ్ళకు ఇంకా తమ్ముడు వస్తేనే మనం వాడతాము అనేది అంటే పాడిస్తాడు,
నిజంగానే.
నిమ్మలంగా.
నిమ్మలంగా పాడిస్తాడు, ఓపిక మీద ఉంటాడు అనేది
ఎంతైనా మళ్ళీ మీ ప్రాంతం ఆడబిడ్డలు కదా.
అయినా ఉండాలి అట్లా.
నాకు అందరు
కొందరు చిదరమదం చేసుకొని వేరే తీసుకుంటారు కానీ అట్లా తీసుకోడు. వాళ్ళు పోటీసార్లు చెప్పినా నేను పాడేస్తేనే వెళ్తాను అంటాడు.
గ్రేట్.
అంతా ఓకే తీసుకుంటాడు.
మల్లమ్మతో పాడిరా మీరేమన్నా?
మళ్ళీ బాగలేదు. ఒకటి కాంబినేషన్లో పాడినాం కానీ మళ్ళీ సెట్ కాలేదు.
ఓకే. మీరు కూడా బుజ్జకి ఒక మంచి పాట పాడింది.
నాకు అన్నవన్న పాట కూడా ఒకటి బాగా ఇష్టం, రామ రామ ఎల్లమ్మ. కానీ
ఓకే.
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో, రామ రామ ఓ రామ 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 ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో,
రామ ఎల్లమ్మకో రాముల పరిశానెల్లమ్మకో రామ రామ ఎల్లమ్మకో రామ రామ ఎల్లమ్మకో మా ఎల్లమ్మకో రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశానెల్లమ్మకో రామ
రాముల పరిశాన్ ఎల్లమ్మకో, పచ్చని పద్మ ఎల్లమ్మకో, రామ రామ పచ్చని పందిరెల్లమ్మకో, పసుపు బండారెల్లమ్మకో, పచ్చని పందిరెల్లమ్మకో, పసుపు బండారెల్లమ్మకో,
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశానెల్లమ్మకో రామ రామ ఎల్లమ్మకో పరిశానెల్లమ్మకో మా ఎల్లమ్మకో
ఓ రామ రామ రామున పరిశా ఓ రామ రామ పసుపు బండారెల్లమ్మకో, పచ్చని పందిరెల్లమ్మకో,
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశానెల్లమ్మకో
ఓ పసుపు బండారెల్లమ్మకో, పచ్చని పందిరెల్లమ్మకో,
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశానెల్లమ్మకో రామ రామ ఎల్లమ్మకో రామ ఎల్లమ్మకో ఎల్లమ్మకో రామ
మకో రామ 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 రామ.
మాకు మామూలుగా అక్క ఛాన్స్ ఏడ దొరుకుతుందా అందుకుందాం అన్నట్టు ఉంది. నేను అసలు మీరు అడగని పాట కూడా, మీకు తెలియని పాట కూడా ఒక కథ అందుకుంటూనే ఉంటుంది.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది మధ్యలో వచ్చేస్తుంది. హ్యాపీ కలిసి ఉంటది అందరితోటి, ఓపెన్ ఉంటది.
ఆమె నవ్వే ఆమెకి ఒక వరం.
అంతే ఇక ఏమంటే ఓపెన్ చెప్పేస్తుంది, నేను ఇట్లా నేను అట్లా అంతే, నీ అంతే
నన్ను ఎవరు ఏమనొద్దు, నేను ఇంతే, నా జోలికి వస్తే నేను ఊరుకోను.
నా అట్లా కాదు అక్క, అట్లా ఉండొద్దు అక్క నేను చెప్పాలి.
చెప్తాడు చెప్తాడు.
ఈ ఫీల్డ్లో అట్లా ఉండొద్దు, ఎంత ఓపిక ఉంటే అంత ముందరికి పోతాం.
ఆ నాకు ఎవరితో సంబంధం, నేను ఇంతే.
ఓకేట. ఇక జర అక్క చెప్పేటప్పుడు జర ఏ ఇది లేకపోతే పోతావా ఏం వద్దురా నాయన అన్నట్టు ఉంటుంది. వద్దు జర ఓకే
ఎంతమందితో గొడవ పెట్టుకొచ్చుకుందా?
ఏమవుతాను గొడవ కానీ తాగుతానే ఈ పాట లేకపో నాకు ఒక చెప్పకాట.
ఓకే ఓకే
నువ్వు అట్లా కాదు పెరిసుకోలే అట్లా అంటే ఎట్లా అంటాడు ఇక.
అంతే.
ఊరికే మళ్ళీ మళ్ళీ చెప్తే లేకపోతే పోయి పాట అని చెప్తా నేను. మంచిగా చెప్పి వాడేస్తాడమ్మా పుణ్యం రాని కానీ.
ఓకే. పాలమూరి ఆనముత్యాలు పాటలకు పుట్టినిల్లు కాబట్టి ఒక పాలమూరి జానపదం మీరిద్దరు కలిసి దుమ్ము లేపాలి ఇక.
సరే
ఓకే అమ్మా. అది కూడా పాలమూరులో పెద్ద ఫేమస్ కోలాటం పాట.
అవును.
వంకతుమ్మ చెట్టు కింద వంట చెయ్యమ్మ పూసలోల్ల రాజమ్మ, వంట చెయ్యమ్మ పూసలోల్ల రాజమ్మ,
హాయ్ ఒడ్డమీన మన్ను వయ్య మంట మంటదిరో మాదనొల్ల మంట మండదిరో మాదనొల్ల నారాయణ.
వంక తుమ్మ చెట్టు కింద వంట చెయ్యమ్మ పూసలొల్ల రాజమ్మ, వంట చెయ్యమ్మ పూసలొల్ల రాజమ్మ.
మా వంట మీన మన్ను వయ్య మంట మండదిరో మాదనొల్ల నారాయణ, మంట మండదిరో మాదనొల్ల నారాయణ.
పాలమూరు సంతలోన పచ్చదండాలే పూసలొల్ల రాజమ్మ, పచ్చదండాలే పూసలొల్ల రాజమ్మ.
పచ్చదండలు పాడుగాను మంది వర్వర్రో మాదనొల్ల నారాయణ, మంది వర్వర్రో మాదనొల్ల నారాయణ.
అమ్మ సింతనూరు అర్రే సింతనూరు సంతలోన సిటి సీరాలే పూసలొల్ల రాజమ్మ, సిటి సీరాలే పూసలొల్ల రాజమ్మ.
సీటి చీరలు పాడుగాను మంది చూస్తారు మాదనొల్ల నారాయణ, మాటలు వస్తాయిరో మాదనొల్ల నారాయణ.
వంక తుమ్మ చెట్టు కింద వంక తుమ్మ కింద వంక తుమ్మ వంక తుమ్మ చెట్టు కింద వంట చెయ్యమ్మో పూసలొల్ల రాజమ్మ, వంట చెయ్యమ్మో పూసలొల్ల రాజమ్మ.
చెట్టు కింద మా వంట మీన మన్ను వయ్య మంట మండదిరో మాదనొల్ల నారాయణ, మంట మండదిరో మాదనొల్ల నారాయణ.
చెయ్యమ్మో పూసలొల్ల రాజమ్మ, వంట చెయ్యమ్మో పూసలొల్ల రాజమ్మ.
అయ్ వంట మీన మన్ను వయ్య మంట మండదిరో మాదనొల్ల నారాయణ, మంట మండదిరో మాదనొల్ల నారాయణ.
బుజ్జక్క అంటే తగ్గేదే లేదు, బుజ్జక్క మజాక అట్లా ఉంది, తగ్గేదే.
ఏం నువ్వేంటారు?
అన్న మీరేదో తక్కువ చేసిన తగ్గిద్దాం అనుకున్నా ఊపుకుంటలేదు, మొత్తానికైతే ఊపి పడేసింది బుజ్జక్క.
ఇంకా
ఎందుకంటే గంగి పాటలు అట్లా వచ్చింది కాబట్టి దీంట్లో కూడా ఇట్లా రావాలని.
ఉమ్ అంతే.
మళ్ళీ ఇక ఎప్పుడు కలుస్తాం మేము, పాటలు కలుస్తాం అనుకో, మళ్ళీ మళ్ళీ ఎవరు ఇట్లా కలిపి చేయలేరు కదా, అందుకే
ఉమ్
ఇంకా నాతో నా జోషులు ఉంటది, ఇంకా ఫ్రీ ఉంటాము.
మంచిగా ఉంటుంది అన్నట్టన్నా.
ఉమ్ బుజ్జక్క ఎంతసేపు అసలు కొట్టొచ్చినట్టు కనిపిస్తా ఆ మొఖాన నాకు.
నువ్వు
ఆ గొంతు కూడా అట్నే ఉంది. ఆ మనిషి కొంచెం ఛాన్స్ ఇస్తే ఎగిరి గంతులు వేస్తుంది, కానీ ఇంకా మనం అక్కడ కుర్చీలో కట్టి పడేసినాం కాబట్టి అట్లా ఉండిపోయింది. ఆర్ఎల్ఆర్ మీడియాకి వచ్చినందుకు thank you so much అన్న నరసింహన్న, బుజ్జక్క.
Thank you thank you అమ్మా.
సరే చెల్లె,
ఇలాంటి పాటలు మీ కాంబినేషన్ లో ఇంకా చాలా చాలా రావాలని, మంచి హిట్లు కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను కూడా అదే కోరుకుంటుండే చెల్లె, ఇంకా మంచిగా వాడలే, బయటికి రావాలి, ఇంకా ముందుకోవాలి ముందుకోవాలి అని కోరుకుంటున్నా నేను.
ఆ ఓకే, తప్పకుండా అక్క, తప్పకుండా రాస్తారు. చూసారు కదండి మన నరసన్న మన బుజ్జక్క ఇంటర్వ్యూ ఎంత బాగుందో. వాళ్ళు అసలు వాళ్ళ నవ్వులు, పాటలు, పాలమూరు జానపదాల బిడ్డలు ఎంత అద్భుతంగా వాడారు. వాళ్ళ పాట ఒక్క పాటతోనే ఎక్కడికో వెళ్ళిపోయారు. మంచి కుంభస్థలం అంటారు, కుంభస్థలాన్ని కొట్టేసి వచ్చిర్రు. కాకపోతే బ్యాడ్ లక్ ఆ పాట కొంచెం ఛానల్ ఎగిరిపోయింది. మళ్ళీ మంచి హిట్టుతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి RLR Media. మరొక మంచి గొంతుతో మేము ముందుకు వస్తాను. Thank you so much.